హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. Welcome back to Srirekha talks. ఈ వీడియోలో మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మాలాగా మీరు కూడా మోసపోకూడదని, మాలాగా pets పెంచుకోవాలి అని అనుకున్న వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ అనమాట. ఫ్రెండ్లీ బర్డ్సా కాదా అని షాప్ వాళ్ళని అడిగాం. అడిగితే వాళ్ళు ఫ్రెండ్లీ బర్డ్సే, కాకపోతే కొంచెం టైం పడుతుందమ్మా అని చెప్పారు. ఎందుకంటే 3 మంత్స్ లోపల బేబీస్ని తీసుకుందాం అనుకున్నాం. కానీ మేము వెళ్ళిన షాప్స్లో 3 మంత్స్ లేవు, 7 మంత్స్, 10 మంత్స్ ఇవే ఉన్నాయి. సరేలే మరి వాళ్ళు చెప్తున్నారు కదా, 7 మంత్స్ అయినా కానీ 10 మంత్స్ అయినా కానీ మనకి క్లోజ్ అవుతాయని చెప్పారు కదా, ఫ్రెండ్లీ బర్డ్స్ అని చెప్పారు కదా అని చెప్పి మేము తీసేసుకున్నాం. అయితే అవి టేమింగ్ బర్డ్స్ అంటే మచ్చికైనవా కాదా, మచ్చిక చేసుకున్నారా, వాళ్ళ హ్యాండ్కి వచ్చినాయా లేదా, బై హ్యాండ్ మనకు వస్తాయా లేదా అని అక్కడ చెక్ చేసుకొని తీసుకోవాలంట. ఆ విషయం గ్రహించకుండా వెళ్ళిపోయాం, తీసేసుకున్నాం. లాస్ట్ వీడియోలో కూడా మీకు షేర్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. మేము ఇంచుమించు 6 to 7 hours వాటితో టైం స్పెండ్ చేస్తున్నాం, అయినా కానీ అవి క్లోజ్ అవ్వట్లేదు. అయితే ఇవి ఎందుకు క్లోజ్ అవ్వట్లేదు ఏంటని లాస్ట్ వీక్ pets సేల్ చేసే వాళ్ళ షాప్ బంజారా హిల్స్లో ఉంటే నెంబర్కి కాల్ చేసి కనుక్కున్నాను. ఒక సజెషన్ కావాలంటే ఇలా అయింది అని చెప్పి వాళ్ళకి చెప్పాను అనమాట. ఆ షాప్ అతను చెప్పారు, వైల్డ్ బర్డ్స్ అమ్మా అవి, టేమింగ్ బర్డ్స్ కాదు, అంటే మచ్చిక చేసిన బర్డ్స్ కాదు అవి. అవి 2 బర్డ్స్ 25, 35లో కూడా ఇచ్చేస్తారు. అది టేమింగ్ బర్డ్స్ ఒక బర్డ్ 4,000 to 5,000 minimum ఉంటుంది అని చెప్పారండి. మరి ఏ విధంగా అవి దగ్గర అవుతాయి, మీకు ఐడియా ఉంటే చెప్పరా అంటే, ఇంకా అవి దగ్గర అవ్వమ్మా అని చెప్పారు. అయ్యో మరి దగ్గర అవ్వకపోతే ఎలా అండి, మరి టేమింగ్ బర్డ్ని తీసుకొచ్చి వాటి దగ్గర పెడితే కనుక వస్తాయా అని అడిగామన్నమాట. ఇంకా అలాగే ఏం అవ్వవమ్మా, అవి రావు అని చెప్పారు. మరి ఇప్పుడు ఏం చేయాలంటే, మేము మంచిగా పెంచుకుందామని తెచ్చాము, వాటిని బయట వదిలేయలేము కదా. అతను అన్నారు, మీరే పెంచుకోండి, అలా కేజీలో ఉంచే పెంచుకోండి, బయటికి పంపిస్తే అవి చచ్చిపోతాయి అని చెప్పారు. ఈ విషయం గురించి తెలుసుకోవడానికి పంజగుట్టలో ఉన్న పెట్ షాప్ కూడా కాల్ చేశాను. వాళ్ళు కూడా సేమ్ ఇదే చెప్పారు. కాకపోతే నేను చెప్పింది వాళ్ళు విని ఒక సజెషన్ ఇచ్చారు, మీరు పెంచుకోమంటే మేము అడాప్ట్ చేసుకుంటామండి అని చెప్పారన్నమాట. అక్కడ వాళ్ళకి పెద్ద కేజ్ ఉంటుందంట, అందులో బర్డ్స్తో పాటు వీటిని కూడా పెడతారంట, అప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు కదా అనేసి అన్నారు. సరేనండి, మా ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేసి మీకు మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పాను. ఈ విషయం గురించి వెంటనే డెసిషన్ తీసుకోలేము, కొన్ని రోజులు ఆలోచించి అప్పుడు డెసిషన్ తీసుకుంటాము. ఆ డెసిషన్ ఏం తీసుకున్నాము, ఏం చేసాము అనేది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధువులకి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా, వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు.